రామ లఖన సీతా సహిత హృదయ భగవ సురగో
పవన తనయ
సంకట హరణ మంగళ మూర్తి హనుమ. రామ లఖన సీతా సహిత హృదయ భగవ సురగో సీతారాం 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 జై సీతారాం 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 జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం
సీతారాం సీతారాం సీతారాం సీతారాం జై సీతారాం.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి జై బోలో హనుమానికి
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి జై బోలో హనుమానికి
రామ లక్ష్మణ జానకి జై బోలో జై బోలో జై
జై బోలో జై బోలో జై బోలో హనుమానికి
జై జై బోలో జై బోలో జై బోలో హనుమాన్
జై బోలో జై బోలో జై బోలో హనుమానికి.
శూర వీర ధీర హనుమాన్ రాజా రామచంద్ర ప్రభువుకు పవన సుత వీర హనుమాన్
రావాలనిపించిందా? రావాలనిపించిందా?
జై బోలో మహారాణి కనకదుర్గమ్మ తల్లికి హర నమ పార్వతీ పతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పటి వరకు 41 చాలీసాలు మనం సుసంపన్నం చేసుకున్నాం. రేపు పవిత్రమైన పౌర్ణమి, దత్తాత్రేయ స్వామి వారి జయంతి కూడా గడియలో ఉన్నాయి. అందుకని ఒక్క 5 నిమిషాల సేపు దిగంబర నామం చెప్పుకొని స్వామివారి నామాన్ని ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
ఒక పాట పాడండి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
అక్కడ బియ్యం కరెక్ట్ గా పడుతుంది చూడు, పెద్ద చెయ్యి.
దిగంబర
అది మీడియం చేయడం. సరే సరే.
దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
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 దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర దిగంబర. దిగంబర దిగంబర.
దిగంబర దిగంబర దిగంబర. దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ.
దిగంబర దిగంబర దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
మొత్తం మొత్తం బియ్యం తీ, బియ్యం మొత్తం తీ. బియ్యం మొత్తం ఆడుకోండి.
శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
వెనకాల వెనకాల.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
ఇంకా తిప్పు తిప్పు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ రామ్.
పోయి నీ తీనా.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
పోయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి. ఓం సాయి సాయి జై జై సాయి, ఓం సాయి సాయి జై జై సాయి.
ఇద్దరు ఇద్దరు
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నమో భగవతే
ఓం నమో భగవతే
ఏ దుర్గగుడికి వెళ్దాం, వస్తావా?
ఎప్పుడు?
ఇప్పుడు.
అమ్మో, ఇంటికాడ నుంచి
ఒకసారి దక్షిణామూర్తి ఆపేస్తావా? ఆపలేదు.
ఆపలే, తీయనివ్వట్లే వీడియో తీయనివ్వరు.
రేపు దత్త జయంతి.
రేపా?
రేపు పొద్దున్న ఇక్కడ ఉందట.
రేపు ఇవ్వాలి అన్నారు దత్త జయంతి.
అంటే తగులు మిగులు పడిందంట.
ఆహా.
కామేశ్వరి వస్తావా? జయలక్ష్మి దగ్గర ఉంటాను. ఏ రా, లేకపోతే ಎಲ್ಲ రకాల దర్శనం చేసి అటు రా పో.
ఇంకెటు దర్శనం?
ఏ వెనకాల ఉన్నాయి, వెనకాల అన్ని దేవుళ్ళే.
వెనకాల నిన్న మొన్న వెళ్ళొచ్చా, మొన్న వెళ్ళొచ్చాను.
ఫౌండేషన్ వారికి వారి యొక్క హృదయపూర్వక
మొన్న వీడియో తీసా కార్తీక మాసంలో
ఓకే
ఇలాగే మరిన్ని
తీసా.
ఓకే ఓకే.
భగవత్ కార్యక్రమాలు జరపాలని వారి కమిటీ ఆధ్వర్యంలో మరిన్ని జరగాలని నాకు వారి కోరుకుంటూ ఇంతవరకు చక్కగా మీరందరూ భోజనం చేసిన నమస్కారం తెలియజేసుకుంటూ జై ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జై బోలో పావన వీర హనుమానికి జై. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. మహారాణి కనకదుర్గమ్మ తల్లికి జై. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప. అయ్యా వచ్చి మౌత్ తీశారు.
పోసారు పోసారు.